Hello viewers, welcome to my channel. ఇంత పెద్ద గరుడ విగ్రహం ఎక్కడ అనుకుంటున్నారా? కొండ బిట్రగుంటలో వెలిసిన శ్రీ Prasanna Venkateswara స్వామి దేవాలయం. వెనక చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో, కొండ మీద ఉంటుంది. నా వెనకాలన్న మెట్లెక్కి రావచ్చు, చాలా బాగుంటుంది. రద్దీ లేని సమయాల్లో అయితే మనం వెహికల్ వేసుకొని డైరెక్ట్గా పైకే వచ్చేయవచ్చు. ఇక్కడ Prasanna Venkateswara స్వామి, అలివేలు మంగమ్మ ఉంటారు. ఇక్కడ Prasanna Venkateswara స్వామి రూపం ముగ్ధ మనోహరంగా ఉంటుంది. అంతేకాదు అమ్మవారి రూపం ఉంటుంది. సకల శుభాలకు ఆ తల్లి దీవెనలు చాలు. స్వామివారి ధ్వజస్తంభానికి ఎదురుగా ఉన్న గాలిగోపురం కన్స్ట్రక్షన్లో ఉంది. అంతేకాదు ఎదురుగా ఉన్న కోనేరు కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది స్వామివారి పూజా మండపము. తిరుమల వెళ్ళలేకపోయిన వారు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ పెద్ద వానర సేన ఉంది. నేను వెళ్ళినప్పుడు చాలా సందడి చేస్తూ ఉన్నాయి. ఈ వీడియోకి సెకండ్ పార్ట్ కూడా ఉంది. అసలు ఏం జరిగిందో చెప్తాను.